ఇక డీటెయిల్స్ వెళ్తే కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ లో ఆ పార్టీ కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ తెలంగాణలో ఒక్క పథకం కూడా సరిగా అమలు కావడం లేదన్నారు. కైలాసం ఆడుతుంటే పెద్ద పాము మింగినట్లుగా రాష్ట్ర ప్రజల పరిస్థితి తయారైందని తెలిపారు. మళ్లీ కరెంటు కోతలు, మంచినీళ్ల కరువు కనిపిస్తుందని ఆరోపించారు. ప్రజలు ప్రశ్నిస్తే కేసులతో కేసులు పెట్టించి వేధిస్తున్నారని కీలక వ్యాఖ్యలు చేశారు. ఓట్ల కోసం కాంగ్రెస్ ముస్లింలను వాడుకుంటుందని ఆరోపించిన కేసీఆర్ ఇక లాభం లేదు, ప్రత్యక్ష పోరాటం చేయాల్సిన అనివార్య పరిస్థితులు ఏర్పడ్డాయని తెలిపారు. నమ్మి ఓట్లు వేస్తే మంచి గుణపాఠం చెప్పారని తెలిపారు.
కూడా పోలేదు. ఒక చారి చారిత్రక సందర్భంలో తెలంగాణ అనేటువంటి ఒక జాతి ఇతరుల చేతుల్లో చిక్కి విలవిల్లాడి సర్వనాశనం అయిపోయిన పరిస్థితి. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి మీరు. ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీోడే మంది పెట్టిన అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసిరా మీరు? ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది, ముప్పై శాతం మనకు వచ్చింది. వాడు పెట్టింది మనం పెట్టింది కాదు. మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, కరెంట్ కావచ్చు, తెచ్చుకున్నాం. ఇరవై నాలుగు గంటలు కరెంట్ తెచ్చుకున్నాం. ఏమైనా ప్రాజెక్టు చెరువు కింద నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం, నీటి తీరువా రద్దు చేసినాం. అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులు. బాగా జరుగుతుంది. అప్పుడప్పుడు ఏమైతే.